అసలు ఈ సృష్టిలో మనకు కనిపించేటువంటి జన్య పదార్థాలు, పుట్టేటువంటి పదార్థాలు లేదా మనం పొందవలసినటువంటి పదార్థాలు, మనం వాడుకోవాల్సిన పదార్థాలు నాలుగు రకాలుగా ఉంటాయి. అవి ఉత్పాద్యం, వికార్యం, ప్రాప్యం, సంస్కార్యం అని నాలుగు రకాలుగా ఉంటాయి. ఉత్పాద్యం అంటే కొన్ని వస్తువుల్ని మనం పుట్టించుకోవాలి. అంటే కుండ లేదా మనం కావలసినటువంటి వాటిని మనం పుట్టించుకోవాలి, కొత్తగా తయారు చేసుకోవాలి. కొన్ని వస్తువుల్ని పుట్టించనక్కర్లేదు, దాన్ని మార్పుకు గురి చేస్తే చాలు. బంగారంతో చేసే ఆభరణాలని మనం మార్పుకు గురి చేస్తే, బంగారాన్ని కొట్టి కాస్త ఆకారాలని ఏర్పాటు చేస్తే చాలు, మనకు కావలసినటువంటి వస్తువు ఏర్పడుతుంది. అది వికార్యం. మూడవది ప్రాప్యం. మనం ఏమైనా ఒక గ్రామం మీద లేదా ఒక ఊరి మీద ఆధిపత్యం చలాయించాలి అనుకుంటే ఊరిని కొత్తగా కట్టనక్కర్లేం, ఉన్న ఊళ్ళో ఆధిపత్యం చలాయించుకోవడానికి దారి చూసుకోవచ్చు. దానికి ఆయా కాలాలను బట్టి ఏవేవో దారులు ఉన్నాయి. ఆ దారుల ప్రకారం ఆ ఊరును మనం పొందవచ్చు. ఎలా పొందవచ్చు అంటే అదే ప్రాప్య కర్మ అవుతుంది కాబట్టి పొందవచ్చు. కొన్ని వస్తువుల్ని మనం బాగు చేసుకోవచ్చు. బాగు చేసుకోవచ్చు అంటే అందులో ఉండేటువంటి మాలిన్యాలను పోగొట్టి అందులో ఒక కొత్త గుణాన్ని మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అందులో మాలిన్యాలను పోగొట్టడం అనేది విడిగా చేసుకోవచ్చు, కొత్త గుణాలని ఆపాదన చేసుకోవటం అనేది విడిగా చేసుకోవచ్చు. పెరుగులో కాస్త పంచదార వేసుకుని తినచ్చు. మరి తీపి పనికిరాదు అంటారు, కానీ పెరుగులో పంచదార వేసుకుని తింటే బలం వస్తుంది అని ఆయుర్వేద నియమం. ఆ నియమం ప్రకారం పెరుగులో పంచదార వేసుకోవచ్చు. ఉన్న పెరుగుకి సహజంగానే కాస్తంత బలం ఇచ్చే పెరుగుకి పంచదార అనేటువంటి మరొక దాన్ని జోడించి దానికి సంస్కారాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో దాంట్లో ఉండే దోషాలను పోగొట్టడానికి సంస్కారాన్ని మనం చేసుకోవచ్చు. కాబట్టి ఈ పదార్థం సంస్కార్యం, సంస్కారంతో మనకు కొత్తగా వాడుకలోకి వస్తుంది. ఈ వాడేటువంటి ప్రపంచం మొత్తంలోనూ ఈ ఉత్పాద్యమో, వికార్యమో, ప్రాప్యమో, సంస్కార్యమో ఏదో ఒకటి ఉంటుంది. ప్రతి పదార్థము ఈ నాలుగిట్లో ఏదో ఒక కోవలోకి చేరి తీరుతుంది.